అరణ్యం బిక్కు బిక్కుమంటూ భయపడే స్థితి. అరణ్యం ఎటు పోవాలో దిక్కుతోచని పాలు పోయిన పరిస్థితి. అటు వెళ్ళాలో ఇటు వెళ్ళాలో అర్థం కాని గందరగోళపు స్థితి అరణ్యం. శారీరకంగా నువ్వు అరణ్యంలో లేకపోయి ఉండొచ్చు, కానీ మన కొన్ని పరిస్థితులు ఏం చేయాలో పాలు పోయిదో, దేవా ఏ నిర్ణయం తీసుకోవాలి, ఈ నిర్ణయం తీసుకుంటే నాకు లాభమా నష్టమా, ఇటువైపు అడుగులు వేస్తే నాకు మేలు కలిగిద్దా కీడు కలిగిద్దా, ఎటు వెళ్ళాలో అర్థం కాని గజిబిజి గందరగోళపు పరిస్థితుల్లో చిక్కుముడులు కలిగిన అరణ్యం లాంటి అనుభవాలలో నీవు ఆరాధించే నీ దేవుడు అరణ్యములో కూడా నీకు త్రోవను కలుగు చేయగలిగిన దేవుడు. ఎటు వెళ్ళాలో అర్థం కాని గజిబిజి గందరగోళపు స్థితులలో నా కుమారి ఈ మార్గం గుండా వెళ్ళు, గజిబిజి గందరగోళంలో చిక్కుకున్న నా కుమారుడా ఇదిగో ఈ మార్గం గుండా వెళ్ళని మార్గాన్ని చూపిస్తాడు. చూపించి చేతులు ముడుచుకోడు, ఆయనే త్రోవను కూడా కలుగు చేస్తాడు. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా పిల్లల విషయమై గజిబిజి గందరగోళంలో పడి, ఆర్థిక విషయాల్లో గజిబిజి గందరగోళంలో పడి, చివరికి ఆధ్యాత్మిక జీవితం కూడా గందరగోళంలో పడిపోయి ఎటు వెళ్ళాలో దిక్కుతోచని ఓ గందరగోళపు స్థితిలో ఈరోజు ఈ ఆరాధనకు వస్తే నా చేతులెత్తి నేను దీవిస్తున్నాను. అరణ్యం లాంటి నీ జీవితంలో ఒక కేక దేవుడు నీకు వినిపించి త్రోవను చూపిస్తాడు. చూపించి మౌనంగా ఉండే దేవుడు కాదు, మార్గాన్ని కూడా దేవుడే నీ జీవితంలో ఏర్పరచునుగాక.